జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామమ్మా. భూమిని ఆకాశాన్ని కలగజేసి ప్రభు అయిన క్రీస్తు బోధ విందామా దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్త అయిన మాటలు, యేసయ్య మాటలు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం పదిహేడు వచ్చింది. నా మందిరము అన్య జనులకు సమస్త ప్రజలకు ప్రార్థనా మందిరము, ప్రార్థనా మందిరము. యేసు ప్రభు సెలవిచ్చిన మార్కు సువార్త పదకొండో అధ్యాయం పదిహేడు వచ్చింది. నా మందిరము అన్య జనులకును సమస్త జనులకును సమస్త బతుకున్న స్త్రీ పురుషులకును ప్రార్థనా మందిరము, ప్రార్థనా మందిరము. దాన్ని మీరు దొంగల గృహంగా మార్చారు. ఎవరు? చర్చి పాస్టరు, చర్చి పెద్దలు, చర్చి పాస్టరు, చర్చి పెద్దలు దొంగల గృహంగా మార్చారు. వ్యాపారంగా, బిజినెస్, వేలం పాటలు వేస్తున్నారు. దేవుని మందిరానికి వచ్చిన ఏది ఏదైనా బియ్యమైనా కానుకలైనా ఏం చేయాలంటే ప్రభువైన యేసుక్రీస్తుని గణపరచడానికి సంఘములో చర్చిలు ఉన్న పేదలు ఉంటారు, దిక్కులేని వారు ఉంటారు, ఇదివరాలు ఉంటారు, దిక్కులేని పిల్లలు ఉంటారు, కుంటోళ్ళు ఉంటారు, గుడ్డోళ్ళు ఉంటారు, మోగోళ్ళు ఉంటారు, చెవిటోళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు. ఆ కానుకని దేవుని మందిరములో యేసు ప్రార్థన మందిరములో ఉన్న చర్చికి వచ్చిన కానుకను వాళ్ళకి పంచి పెట్టాలి, పంచి పెట్టాలి. అది నిజమైన సేవ, నిజమైన సువార్త, నిజమైన పరిచర్య అని యేసు ప్రభు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. మార్కు సువార్త పదకొండో అధ్యాయం పదిహేడు వచ్చిన నా మందిరము, నా మందిరం అంటున్నాడు యేసు ప్రభు. నా మందిరము ప్రార్థన మందిరము, ప్రార్థన మందిరము, అన్న జనులకి ప్రార్థన మందిరం, సమస్త జనులకి బతుకున్న మనుషులకి ప్రార్థన మందిరం, ప్రార్థన మందిరం. దాన్ని దొంగలు గృహంగా మార్చారు. వేలం వేస్తున్నారండి. తెలివిలేని మనుషులు, తెలివిలేని పాస్టర్లు, తెలివిలేని సంఘ పెద్దలు వేలం పాటలు, వేలం పాటలు, వేలం వేలం వేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఆయనని కొరడాలతో కొట్టినప్పుడు ఆయన కోపపడలేదు యేసు ప్రభు దేవుడు. ఆయన చేతుల్లో మేకలు దించినప్పుడు కోపపడలేదు యేసు ప్రభు దేవుడు. కాల్లో మేకలు దించినప్పుడు కోపపడలేదు యేసు ప్రభు దేవుడు. ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు కోపపడలేదు యేసు ప్రభు వారు. కడుపులో బల్లెముతో బర్జెతో పొడిచినప్పుడు కూడా కోపపడలేదు, బాధపడలేదు యేసు ప్రభు. కానీ ప్రార్థన మందిరం యేసుక్రీస్తు దేవుని పేరు చెప్పి యేసు ప్రభుకి కానుకలు తీసుకురండి, యేసు ప్రభుకి దశభాగాలు తీసుకురండి, యేసు ప్రభుకి బియ్యం తీసుకురండి, అస్త్రాసాలు తీసుకురండి, యేసు ప్రభుకి గొర్రెలు తీసుకురండి, కోళ్ళ తీసుకురండి, మేకలు తీసుకురండి, యేసు ప్రభు యేసు ప్రభు పేరు చెప్పి వ్యాపారం చేస్తున్నారు, వేలం పాటలు వేస్తున్నారు. వేలం పాటలు, వేలం పాట. అది యేసు ప్రభుకు క్రైస్తవత్వానికి తగినది కాదు, విశ్వాస జీవితానికి తగినది కాదు. యేసు ప్రభు కోపపడ్డాడు. ఆయన కొరడాలతో కొట్టి రక్తమంతా కారిపోతుంటే శరీరమల్లా తూట్లు తూట్లు పడి కొరడాలతో గాయాలైతే యేసు ప్రభు నొచ్చుకోలేదు, బాధపడలేదు, కోపపడలేదు. ప్రభునేసు క్రీస్తు ప్రార్థన మందిరము, యేసు ప్రభుని ప్రార్థించే మందిరం, యేసు ప్రభుని ఆరాధించే మందిరం, యేసు ప్రభుని స్తుతించే మందిరం, యేసుక్రీస్తు దేవుని ఘనపరిచే మందిరములో ఏం చేస్తున్నారు? వ్యాపారాలు చేస్తున్నారు. బిజినెస్ ఎక్కువైందండి ఇప్పుడు. ఈరోజు బతుకున్న సావుకులు, ఈరోజు బతుకున్న సంఘ నాయకులు, సంఘ పెద్దలు మారు మనసు పొందండి. ప్రతి చర్చి, భూమి మీద ఎన్ని చర్చిలు ఉన్నాయో అన్ని చర్చిల్లో వ్యాపారం నడుస్తుంది, బిజినెస్ నడుస్తుంది. వ్యాపారం, బిజినెస్, వ్యాపారం, బిజినెస్. కోట్ల రూపాయలు సంపాదించాలా, లక్షల రూపాయలు సంపాదించాలా అతిశయపడుతున్నారు, గర్వపడుతున్నారు. దేవుడు దీవించినాడంటారు, దేవుడు ఆశీర్వదించినాడంటారు, దేవుడు గొప్ప కార్యం చేసినాడు, మస్తు కానుకిచ్చినాడు అని సావుకుడు, సంఘ పెద్దలు గర్వపడి అతిశయపడుతున్నారు. ఏమైనా తెలివి బుద్ధి ఉందా? యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిన మాట తెలుసా? మార్కు సువార్త పదకొండో అధ్యాయము పదిహేడో వచనం. బతుకున్న పాస్టర్లందరూ చదవండి, బతుకున్న సంఘ పెద్దలు, విశ్వాసులు, క్రైస్తవులు, స్త్రీలు, పిల్లలు, పెద్దలు అందరూ చదివి మారు మనసు పొంది వ్యాపారం మానండి, బిజినెస్ మానుకోనండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రాబోతున్నాడు. నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు, జాగ్రత్త సుమి. ఈ వ్యాపారం చేస్తున్న సావుకులు, సంఘ పెద్దలకి పాతాళము తప్పదు, నరకము తప్పదు, అగ్ని కూడా తప్పదు. ఎవరు వ్యాపారం చేస్తున్న సంఘ పెద్దలకి, వ్యాపారం చేస్తున్న పాస్టర్లకి ఖచ్చితంగా పాతాళానికి వెళ్తారు. దేవుని సేవకుడిగా యేసయ్య బోధన బట్టి చెప్తున్నాను. మార్కు సువార్త పదకొండు అధ్యాయం పదిహేడు వచ్చి, నా మందిరము ప్రార్థన మందిరము, అన్న జనులకి ప్రార్థన మందిరము, సమస్త ప్రజలకి ప్రార్థన మందిరం, ప్రార్థన మందిరము. దాన్ని దొంగల గృహముగా, దొంగల గృహంగా మార్చేశారు. వ్యాపారం చేసి, బిజినెస్ చేసి యేసుక్రీస్తు దేవుడు కోపపడుతున్నాడు, నొచ్చుకుంటున్నాడు, బాధపడుతున్నాడు. జాగ్రత్త సుమి. భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలే మాత్రం గతించు, ఒక పొల్లకు సున్న తప్పిపోదు. ఇప్పుడు భూమి మీద ప్రతి చర్చిలో వ్యాపారం జరుగుతుంది, భూమి మీద ప్రతి పాస్టర్ వ్యాపారం చేస్తున్నాడు, భూమి మీద ప్రతి సంఘ పెద్ద వ్యాపారం బిజినెస్ చేసి యేసుక్రీస్తు ప్రభుని నొచ్చుకొని తట్టు చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు పేరు చెప్పి డబ్బులు డబ్బులు, యేసు ప్రభు పేరు చెప్పి ఆస్తులు ఆస్తులు, యేసు ప్రభు పేరు చెప్పి మోసాలు చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు. ప్రభుని యేసుక్రీస్తు చూచుచున్న దేవుడు, ప్రభుని యేసుక్రీస్తు వింటున్న దేవుడు, యేసుక్రీస్తు దేవుడు ఆలకించే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు జాగ్రత్తగా సుమి. కొరడ తీసుకొని చర్చిల కొరడ తీసుకొని అందరి కొట్టి నా మందిరము నుంచి ఎల్లగొట్టాడు అందరినీ. జాగ్రత్తగా యేసు ప్రభు మందిరం నుంచి, యేసు ప్రభు చర్చిల నుంచి కొరడ తీసుకొని ఆయన కొట్టి అందరినీ బయటికి వెళ్ళగొట్టి అన్ని వ్యాపారాన్ని పడదోశాడు. బైబిల్ చదువుతలేరా? చూస్తలేరా? పెద్ద పెద్ద చర్చిలు, పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద సంఘ పెద్దలు, ఏమైనా జ్ఞానము తెలివి ఉందా? ఏమైనా ఆలోచన ఉందా? కనుక దేవుని మందిరానికి కానుకలు వస్తే, దేవుని మందిరానికి ఏమైనా బియ్యం వస్తే, కోళ్ళు వస్తే, కూరగాయలు వస్తే పేదలకి ఇచ్చేసేయండి, లేదా ఆడన్న పాస్టర్కి ఇవ్వండి.
కొన్ని పాస్టర్కి ఇవ్వండి, కొన్ని పేదలకి ఇవ్వండి. ఆయన మందిరములో, యేసు ప్రభు మందిరములో ఆయన సమృద్ధి అయిన ఆహారం ఉండాలి. ఆహారం అన్ని పెట్టండి, కుప్ప చేయకండి, డబ్బులు కుప్ప చేయకండి, బ్యాంకులలో దాపెట్టకండి డబ్బు, కానుకల్ని కానుకలు దాపెట్టకండి. యేసు ప్రభు సేవ కొరకు ఇచ్చిన కానుక, యేసు ప్రభు పరిచర్య కొరకు ఇచ్చిన కానుక. పేదోళ్ళు కానుకలు ఇస్తున్నారండి, వాళ్ళు ఉసురు తగులుతుంది. ఎవరికి? చర్చి పాస్టర్కి, చర్చి పెద్దలకి. పేదోళ్ళు ఇచ్చిన కానుక నేను సరిగ్గా వాడి సరిగ్గా ఖర్చు పెట్టి ప్రభునైన యేసుని గనపరిస్తే నీకు, నీ కుటుంబానికి, సేవకునికి, సంఘ పెద్దలకి దీవెన. అది గాన దుర్వ్యాపారం చేసి, వ్యాపారం చేసి పోలీస్ స్టేషన్కి, కోర్టులకి, జైళ్ళకి, దొంగలకి, తాగుబోతులకి, తిరుగుబోతులకి అనవసరంగా డబ్బు ఖర్చు పెడితే నీ సుఖభోగాలు ఖర్చు పెట్టినా సరే, పాస్టర్ అయినా సంఘ పెద్దలు సుఖభోగాలు ఖర్చు పెట్టుకున్నా, నువ్వు బిర్యానీ తిన్నా, చాలా తాగినా పాపము, పాపము, అది శాపము. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. మార్కు సువార్త పదకొండు అధ్యాయం పదిహేడు వచనం, నా మందిరము అన్న జనులకు ప్రార్థన మందిరము, సమస్త జనులకు, సమస్త మనుషులకు ప్రార్థన మందిరం, ప్రార్థన మందిరం. యేసు ప్రభు చర్చిలో మందిరంలో ప్రార్థన జరగాలి కానీ పంచాలు జరగకూడదు, ఎలక్షన్స్ పంచాయతీలు ఎలక్షన్ కొట్టాడ జరగకూడదు, పార్టీ మీటింగ్లు పెట్టకూడదు. ఏట్లా చర్చిలో ప్రార్థన మందిరములో చర్చిలో పార్టీ మీటింగులు, రాజకీయ పార్టీ మీటింగ్లు పెట్టకూడదు. రెండోది భార్య భర్త పంచాయతీలు పెట్టకూడదు, అన్నదమ్ముల పంచాయతీ చర్చిలో పెట్టకూడదు, చర్చి సంఘ పెద్దల పంచాయతీ చర్చిలో పెట్టకూడదు, పెట్టకూడదు, పెట్టకూడదు. అది పాపము, శాపము. చర్చిలో యేసు ప్రభు ప్రార్థన మందిరం, యేసు ప్రభుని ప్రార్థన చేయాలి, యేసు ప్రభుని ఆరాధించాలి, యేసు ప్రభుని స్తుతించాలి, యేసుక్రీస్తు ప్రభుని ఘనపరచాలి. చర్చిలో పెళ్ళిళ్ళు కూడా చేయకూడదు, బయట చేసుకోండి, ఫంక్షన్ హాల్లో, చెట్ల కిందనో, చర్చి కాంపౌండ్, చర్చిలో పెళ్ళిళ్ళు కూడా చేయకండి, పెళ్ళిళ్ళు చేయకండి, సచ్చిన శవాన్ని తెచ్చి చర్చిలో పెట్టకండి. చాలా తప్పు చేస్తున్నారండి. యేసుక్రీస్తు చర్చి అంటే యేసు ప్రభుని ఆరాధించి, యేసు ప్రభుని ప్రార్థించింది. యేసు ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు యేసు ప్రభు, నీతిమంతుడు యేసు ప్రభు, సత్యవంతుడు యేసు ప్రభు. సత్యమే మాట్లాడాలి. చర్చిలో అబద్ధాలు మాట్లాడి, చర్చిలో గొడవలై, చర్చిలో వీడిని తిట్టి, వాని తిట్టి, బూతులు తిట్టి, చెడ్డ మాటలు మాట్లాడకూడదు. చర్చిలో మౌనంగా ఉండాలి. యేసు ప్రభు దేవుని వాక్యాన్ని వినాలి, యేసుక్రీస్తు దేవుని బోధన విని చక్కగా చర్చిలో బయటకు వచ్చినాక తనుకొని గుద్దుకోండి. చర్చిలో మాత్రం గొడవలు కాకూడదు, కొట్లాడకూడదు, తిట్టుకోకూడదు. చర్చిలో బిజినెస్ వ్యాపారం మానండి. మామూలు కాదండి, భూమి మీద బతుకున్న సేవకులు, భూమి మీద బతుకున్న పాస్టర్లు, భూమి మీద బతుకున్న రెవరెండ్లు, బిషపులు, ఆ పెద్ద పాస్టర్ని గర్వపడుతున్నారు, పెద్ద సేవకులు, పెద్ద చర్చిని అతిశయపడి సంఘ పెద్దలు అందరూ మారు మనసు పొందండి. యేసు ప్రభు ఎప్పుడైనా రావచ్చు.
నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. జాగ్రత్త స్వామి. నేను మాది మా చర్చిలో కోతగాల పండుగ లేదు, క్యారల్స్ లేదు, డబ్బులు వచ్చే పని చెయ్యం, వ్యాపారం పనే చెయ్యం మేము. మా దగ్గర ఉన్నది మా దగ్గర ఉన్న దేవుని పిల్లలు ఇచ్చిన కానుక వంద, రెండు వందలు, ఐదు వందల కానుక ద్వారా మా చర్చిలో ఉన్న కానుకని వండి భోజనం వండి అందరికీ భోజనం పెడతాం. కానుక నిలవలేదు, చర్చిలో డబ్బు లేదు, బ్యాంకులో డబ్బు లేదు, ఏముండదు, ఖాళీ. ఈ ఆదివారం వచ్చినది మళ్ళీ ఆదివారం కల్లా అంత ఖర్చు పెట్టేస్తాండి. ఈ ఆదివారం కానుక వచ్చిందనుకో, దేవుని పిల్లలు కానుక వచ్చిందనుకో, బియ్యం వచ్చినా ఏమి వచ్చినా వచ్చే ఆదివారం కల్లా మొత్తం ఖర్చు చేసి ప్రభుని కనపరుస్తాం, ప్రభుని కనపరుస్తాం. ఆ డబ్బు నిలబడితేనే కొట్లాటలు, పంచాయతీలు, సంఘ పెద్దలకి పాస్టర్లకి ఆ డబ్బు కొరకే పంచాయతీలు, కొట్లాటలు, ఆ అతిశయ గర్వపడతారు, ఆ అనేకమైన వేదనలు. డబ్బు స్టాక్ ఉండకూడదండి చర్చిలో, డబ్బులు దాపెడకూడదండి చర్చిలో, కానుకలు దాపెడకూడదు. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక వాళ్ళు ఉసురు తగులుతుంది. రెండు రూపాయలు ఇచ్చిన వాళ్ళు, పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు. దేవుని పిల్లలు సువార్త కొరకు యేసుక్రీస్తు దేవుని మహిమపరచడానికి, యేసు ప్రభుని ప్రకటించడానికి ఇచ్చిన కానుక కానుక ఖర్చు పెట్టితే, కానుకని గాను ఇష్టం వచ్చినట్టు వాడితే, సుఖభోగాలు కాడితే శాపము, అది పాపము. పాస్టర్కి కానీ సంఘ పెద్దలకు కానీ జాగ్రత్తగా మారు మనసు పొందండి. మార్కు సువార్త పదకొండు అధ్యాయం పదిహేడు వచనం చదవండి. యేసు ప్రభుని ఘనపరచండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.